Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినము అందించబడుతున్న వాగ్దానాల ద్వారా చాలా మంది దీవించబడుతున్నారని చెప్తున్నారు. చాలా సంతోషం. మరిన్ని ఆత్మీయ సందేశాలు మీ అందరికీ అందించాలని ప్రార్థించండి. మరి చాలా మంది ఆత్మీయంగా మరి దేవునిలో ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ జీవితంలో అనుకున్న పనులు కానివ్వండి, మరి ఏవైనా అవడం లేదా, అయితే ఈ వాగ్దానం మీకోసమే. ఈరోజు వాగ్దానము ఒకటో రాజుల గ్రంథము ఒకటో అధ్యాయము ముప్పై ఆరు వచనం. అందుకు యెహోయాదా కుమారుడైన బెనాయా రాజునకు ప్రత్యుత్తరమియ్యగా ఇట్లనెను, అలాగు జరుగును గాక, నా ఏలిన వాడవు రాజువునగు నీ దేవుడనైన యెహోవా ఆ మాటను స్థిరపరచును గాక. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యెహోవా మాటను స్థిరపరచును గాక. మనం పాత నిబంధనలో చూసుకున్నట్లయితే చాలా మంది దేవుణ్ణి వెంబడించిన వారు కానివ్వండి, దేవుడి మాట చొప్పున నడుచుకున్న వారు కానివ్వండి, దేవుణ్ణి అనుసరించిన వారు కానివ్వండి, చాలా వరకు దేవుని అనేది పొందుకోవడం జరిగింది. కొంతమంది దేవుణ్ణి అంగీకరించలేని వాళ్ళు కానివ్వండి, కొంతమంది దేవుడు అంటే ఇష్టం లేని వారు కానివ్వండి, కొంతమంది దేవుని మాటకు లోబడలేని వారు కానివ్వండి, ఇలాంటి వారు చాలా ఇబ్బందులు అనేవి పడడం చూసాం. అలాగే ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే యెహోవా మాటను స్థిరపరచును గాక. స్థిరపరచును గాక అంటే అది జరుగును గాక. ఇక్కడ మాట అనగా హెబ్రూలో అమార్ అని, అంటే దేవుని నామము జరుగును గాక. దేవుని నామమును మనం ఏమడినా అది జరుగును గాక అని దాని అర్థం. ఇక్కడ చాలా మంది మన జీవితంలో చూసుకున్నట్లయితే మరి చాలా మటుకు మనం దేవుని అడుగుతాం. అడిగినప్పుడు అది జరుగుతది అనే విశ్వాసం ఉంచినప్పుడు అది కంపల్సరీ జరుగుతది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దావీదు గారు రాజుగా ఉన్నప్పుడు మరి అతను వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు తన తర్వాత రాజాధికారం ఎవరికి చేయి పెట్టాలని చెప్పి ఆలోచించుకునే లోపు ముందు దావీదు గారు కుమారుడైన అదోనియా తనకు తానే రాజుగా ప్రకటించుకుని పట్టాభిషేక కార్యక్రమాలు కూడా ఆయన చేసుకోవడానికి రెడీ అయ్యాడు. కానీ ఇక్కడ ప్రవక్త అయిన నాతాను బత్షెబ మరి దావీదునకు ఈ విషయం అనేది తెలియజేయడం జరిగింది. వెంటనే దావీదు గారు మరి తన కుమారుడైన సొలొమోను గారికి ఈ రాజాధికారము అప్పచెప్పాలని మరి నిర్ణయించుకున్నారు. కానీ ఇక్కడ అదోనియాకి యోవాబు అబియాతారు సపోర్ట్ చేయడం అనేది జరిగింది. కానీ ఇక్కడ సొలొమోను గారికి బెనాయా, సాదోకు, నాతాను గారు అనేది సపోర్ట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఎవరి మాట జరగాలి అనేది కంటే దేవుడు సొలొమోను గారిని ఎంచుకున్నాడు. ఆ సొలొమోను గారికి రాజ్యం అనేది రావాలి, అంటే ఆయన ఆ ప్రాంతానికి రాజు అవ్వాలి. అందుకనే దావీదు గారు సొలొమోను గారిని రాజు చేయాలని కోరుకున్నారు. కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరి ఈ బెనాయా అనే వ్యక్తి దావీదు గారికి ఎంతో నమ్మకం కలిగిన వ్యక్తి. ఆయన రాజు చెప్పిన మాటకు అలాగ జరుగును గాక అని చెప్పి అంటున్నాడు. అంటే రాజు అనుకున్నదే కాకుండా దేవుని చిత్తము కూడా జరగాలని బెనాయా అంటున్నాడు అక్కడ.
ఇక్కడ చూడండి, అబ్రహాం గారు మోయా కొండకు వెళ్ళినప్పుడు మన కింద కొండ మీదకి వెళ్ళే ముందు తన శిష్యులతో ఎలాగని చెప్తున్నాడు. ఏమంటే, మేము ఇద్దరు వెళ్తున్నాం, మళ్ళీ ఇద్దరు వస్తామని చెప్పి అక్కడ విశ్వాసం అనేది ఆయన ఉంచాడు. అలాగే పైకి వెళ్ళారు అబ్రహాం గారు, తన కుమారుడు ఇషాకు గారు పైకి వెళ్ళారు. మళ్ళీ దేవుడు వాళ్ళ విశ్వాసాన్ని పరీక్షించి మరి ఇద్దరు కూడా కిందకి రావడం అనేది జరిగింది. అంటే ఆయనలో ఏముంది అక్కడ? విశ్వాసం అనేది ఉంది. మన జీవితంలో చూడండి, చాలా మంది మన జీవితంలో చూడండి చాలా మంది చాలా వరకు మనం అనుకుంటాం, చాలా వరకు మనం అది అవ్వాలి, ఇది అవ్వాలి, లేదంటే నాకు వివాహం జరగాలి, నాకు గర్భఫలం రావాలి, లేదంటే నాకు జాబ్ రావాలి, లేదంటే నా అప్పులన్నీ తీరాలి అని చాలా మట్టుకు మనం నేను ఆరోగ్యం ఉండాలి అని చెప్పి చాలా మట్టుకు మనం అనుకుంటాం. కానీ ఇవన్నీ జరగాలంటే ముందు మనకి ఏముండాలి? విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉన్నప్పుడు నాకు వివాహం ఈ సంవత్సరంలో జరుగుతుందని విశ్వాసం వచ్చినట్లయితే దేవుడు నీకు తగినట్టు నీకు వివాహం అనేది జరిగిస్తాడు. అలాగే నాకు ఈ సంవత్సరంలో ఎలాగైనా సరే జాబ్ వస్తుంది అని విశ్వాసము నీలో ఉన్నట్లయితే నీకు దేవుడు జాబ్ వచ్చేలాగా చేస్తాడు. అంటే మనలో ఏముండాలి? ముఖ్యంగా విశ్వాసం అనేది ఉండాలి. కానీ ఆ విశ్వాసము ఉన్నప్పుడు దేవుడు కొన్నిసార్లు మనల్ని పరీక్షిస్తాడు. అంటే నా కుమారుడు విశ్వాసంగా ఉన్నాడా లేదా, ఉండగలడా లేదా అని చెప్పి మనం అడిగిన వెంటనే దేవుడు మనకు ఇవ్వడు. కొన్నిసార్లు ఆలస్యం అనేది చేస్తాడు. ఆ ఆలస్యం చేసిన దేవుడు ఎప్పుడైనా సరే మనల్ని గొప్పగా మనల్ని నిలబడతాడు. ఈ రోజు ఆ భక్తులకు ఉన్న విశ్వాసము నీకు ఉన్నట్లయితే నీ జీవితంలో అనేక మేలులు, అనేక ఆశీర్వాదాలు అనేవి నువ్వు పొందుకుంటావు. ఈ వాగ్దానం క్లెయిమ్ చేసుకుని మరి మీ జీవితంలో మీరు అనుకున్న అన్ని సఫలపరచబడును గాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మీ ఉన్నతమైన నామమునకు వందనాలయ్యా. నాయన, మరి మా జీవితంలో ఏమైతే అనుకుంటున్నామో మరి నాయన అవన్నీ సఫలపరచబడేలాగా సహాయం చేసి నడిపించండి. తండ్రి ప్రభా, మా సహోదరులు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. మరి ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే వ్యాధులతో రోగాలతో బాధపడుతున్నారో వారందరినీ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. వారందరికీ మంచి ఆరోగ్యాలు ఇచ్చి నడిపించండి. తండ్రి ప్రభు, నాయన వివాహం కావాల్సిన వారి గురించి ప్రార్థిస్తున్నాం. నాయన, మీ చిత్తమైతే వివాహం జరిగేలా సహాయం చేసి నడిపించండి. గర్భఫలం లేని వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాం. తండ్రి ప్రభు, నాయన గర్భఫలాన్ని దయచేయండి. తండ్రి ప్రభు, నాయన గర్భఫలాన్ని దయచేయండి. అలాగే తండ్రి ప్రభు, నాయన ఇంకా ఎవరైతే మరి ప్రార్థన అవసరతలు కోరారో వారి కోసం ప్రార్థిస్తున్నాం నాయన. వారి ప్రార్థన అవసరతలు తండ్రి ప్రభు నాయన, వారి నాయన వారి సమస్యలు కానివ్వండి, తండ్రి వారి కష్టాలు కానివ్వండి, వారి ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, మరి అన్ని తీరబడేలాగా సహాయం చేసి నడిపించమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.